ఈ మీడియా అనేటువంటి ఫోర్త్ ఎస్టేట్ ఎవరు ఏం చేయకున్నా ప్రభుత్వం ఎంత లంగ ప్రభుత్వం అయినా అధికారులు ఎంత దొంగలైనా ఎవరు సమాజంలో ఎన్ని దోపిడీలు జరిగినా సమాజం ఎంత కుండిపోయినా ఈ వ్యవస్థ అనేట గట్టిగా ఉంటే సమాజాన్ని బాగు చేయవచ్చు కానీ వీళ్ళ లంగాలైనప్పుడు సమాజాన్ని బాగు చేసే ఉండదు మరి రిటైర్ చేసిన దాన్ని మరి వాళ్ళకు మరి ప్రభుత్వము వాళ్ళకి ఏదో చేయడం వల్ల వీటన్నిటి మనం మళ్ళీ డిలీట్ కొట్టిరా ఆలోచించాలి ఈ మీడియా ఎస్టేట్ ఎవరు ఏం చేయకుండా ప్రభుత్వం ఎంత లంగ ప్రభుత్వం అయినా అధికారులు ఎంత దొంగలైనా ఎవరు సమాజంలో ఎన్ని దోపిడీలు జరిగినా సమాజం ఎంత కుండిపోయినా ఈ వ్యవస్థ అనేటటువంటి గట్టిగా ఉంటే సమాజాన్ని బాగు చేయవచ్చు కానీ వీళ్ళ లంగాలైనప్పుడు సమాజాన్ని బాగు చేసేట ఉండదు ఇంట్లో తల్లిదండ్రులు ఆగమైతే ಕುಟುಂಬ ಮೊತ್ತ ಆಗಮ್ ಆ ತೆ ಚಿತ್ರ ಪಿಲ್ಯ ಸರಿಪತದಂಟು ತಂಡ ಪೂರದು ಇಬ್ರು ಚೆನ್ನಾಗಿ ಕುಟುಂಬ ಆಗಮ್ ಅಂಟು ಮರಿ ಈ ವ್ಯವಸ್ಥೆ ಅನೇಕ ಆಗಮೈತೆ ಮರಿ ಸಾಮಾಜಿ ಈ ಸಮಾಜ ಬಾಕಿ ಅದು ಈ ಸಮಾಜ ಎವ್ ಅನೇಕ ಆಗಮೈಪಿಲೆಟಿವ್ ಆಗಮೈಪಿ ಮಾಲ ಹಕ್ಕು ಹಾಮೀವ್ ಎದ್ರು మాకు కావాల్సినటువంటి మేము అడుగుతుంటే వాళ్ళు తీర్చకుండా రోడ్డు పడి మేము అందరం ఇబ్బంది పడుతుంటే ఇంత కోసపడుతుంటే ఈ మీడియా వార్తలలో రాయరు ప్లస్ కష్టాలు రోడ్డుకెక్కినప్పుడు రాయారు మాకు ఇన్ని రోజులు ఈ ఉద్యమం ముందుకు పోయింది సోషల్ మీడియా ప్రధానంగా సోషల్ మీడియా ఛానల్ సోషల్ మీడియాలో ప్రధాన భూమిక వహిస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపినాయి ఆ సోషల్ మీడియానే లేకుంటే అది ఇంత సమాజానికి తెలిసేది కాదు మా ఉద్యమం ఆగిపోయేది ఇది ఒకటి ఉందా అనేటటువంటి తెలిసేది కొంతమంది అధికారులకు అడిగిపోయినప్పుడు ఎటకాలం అన్నారు మీరు నిజంగా సమస్య అయితే ఒక పేపర్ రాదా అన్నారు ఒక ఛానల్ రాదా ఒక బుక్ రాదా ఒక అక్షరం రాదా అన్నారు మరి ఇల్లు రాకపోవడం వల్లనే ఇంతైంది అందుకు మమ్మల్ని మా సమస్య సజీవంగా ఉంచింది సోషల్ మీడియా సోషల్ మీడియా ధన్యవాదాలు ఏదో తెలియజేస్తున్నాం వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం వాళ్ళ వల్లనే మేము ఈ సమస్య ఇంత వచ్చింది ఇక మీరు మనకి ఇంకా భవిష్యత్తు రిటర్న్ చేస్తే వీటిని బైకాట్ చేయాల్సి వస్తుంది వీటిని బహిష్కరించాల్సి వస్తుంది తెలంగాణ నుంచి పార్వతా చెందిన పరిస్థితి కూడా వస్తుందని వీటి పత్రికలకు ఈ ఛానల్ కూడా హెచ్చరికను జారీ చేయడం జరుగుతుంది మీరు మంచి చేస్తే మిమ్మల్ని స్వాగతిస్తాం మీ సబ్స్క్రిప్షన్ కూడా పెంచుతామని కూడా తెలియజేయడం జరుగుతుంది